కార్తీకపురాణము 6వ అధ్యాయము. దీపదాన మహత్యము. వశిష్ఠుడు జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రతితో ఒత్తిని గాని చేసి ప్రమిదిలో ఉంచి దానిలో ఆవునేతితో గాని నువ్వుల నూనెతో గాని కడకు ఆముదం దాన్ని గాని వేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వడము శుభ పుణ్యప్రదము. ఈ విధముగా నెల రోజులు చేసిన చివరి రోజున ప్రతిరోజు దానం ఇస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదితో నేతిని వేసి పైడిపత్తి వత్తిని వేసి వెలిగించి దానిని దానం ఇస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు సమస్త ఐశ్వర్యములు కలగడంతో పాటు మోక్షసిద్ధి కూడా కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు గాథను చెబుతాను విను. పూర్వం ద్రవిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్లి అయిన కొద్ది కాలానికే భర్త మరణించాడు. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇండ్లలో దాసీ పనులను చేస్తూ వారి పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేది ఎరుగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేది తెలియదు. ఎవరు ఏమి పెట్టకపోతే వస్తూ ఉండేది కానీ తన దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కొని చేసుకోవడము, కొనుక్కొని తినడము చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె తన దగ్గరనున్న ధనాన్ని వడ్డీకి తిప్పుతూ ఉండేది. పూజా పునస్కారాలు చేయడం అంటే అసలే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతూ ఉండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపం అని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలు శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అమ్మా, నువ్వు సిరి సంపదల వ్యామోహంలో పడిపోతూ ఉన్నావు. దాన ధర్మాలను చేయడం లేదు. నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడమూ లేదు. పూజా పునస్కారాలను చేయడమూ లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నా అనేవారు ఎవరూ లేరు కదా. ఎవరి కోసము అంత ధనాన్ని కూడబెడుతున్నావు? అమ్మా, ఈ శరీరము మాంసము ఎముకలతోనూ చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అనంత వాయువులలో కలిసిపోతాయో తెలీదు. అటువంటి శరీరము కోసము పనికిరాని ప్రాకులాట దేనికోసము? ఈ లోకంలో నీకు ఏమి సుఖము ఉంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బులు ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది. కానీ వాని వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరము, ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలు ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటము, జీవికి అదే నా లక్ష్యం. అజ్ఞానం అనే చిమ్మ చీకటిలో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటూ ఉన్నావు.
కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చెయ్యి. నీ వరకు నువ్వు అనుభవించు, భగవంతుని ఆరాధించు, అతడి సేవలో కాలం గడుపు. నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ తరిస్తూ 10 మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకుని సుఖముగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసము. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీపదానం చెయ్యి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకు ఎక్కి నిలిచినాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయపడుతున్నాను? ఎందుకోసము పరమ లోభిని అని చెడ్డ పేరు తెచ్చుకోవడము అని పరిపరి విధాలా బ్రాహ్మణుడు చెప్పిన దానిని మాటిమాటికి తలంచుకుంటూ ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దానధర్మాలు చేసింది. భగవంతుని ఆరాధించింది. బ్రాహ్మణునికి మాటయందు నమ్మకం ఉంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణుడికి పిండితో చేసిన ప్రమిదితో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చివరికి శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనము అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కూడని పని. అలా చేస్తే చివరకు రాజుల పాలవడమే, దొంగలు ఎత్తుకుపోవడమో జరుగుతుంది. అలా కాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ వితంతు కథ మనకు తెలియజేస్తూ ఉంది. దానం భోగా నాసస్త్రీ శ్రీగతియో భవంతి విత్తస్య అనే నీతి శ్లోకాన్ని జ్ఞాపకం చేస్తుంది వితంతు జీవితము. 6వ రోజు పారాయణం సమాప్తం.